వ్యాపారాల ద్వారా ముస్లిం యువత పారిశ్రామికవేత్తలుగా ఎదగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భారతదేశంలోని మైనారిటీ సమాజం తమ ఉన్నతి అభివృద్ధి కోసం చాలా కాలంగా పోరాటాలు చేస్తున్నారు. వారు ప్రధానంగా విద్య మరియు ప్రభుత్వ ఉద్యోగాలపై దృష్టి సారించారు. దీనిలో భాగంగా వారు ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగాలు అయిన యూపీఎస్సీ, ఎస్ఎస్సి, ఆర్ఆర్బీ మరియు ఐబీపీఎస్ వంటి పోటీ పరీక్షలపై దృష్టి సారించారు. చాలామంది ఔత్సాహిక యువత యూపీఎస్సీ వంటి పరీక్షల్లో విజయం సాధించలేకపోవడంతో మానసికంగా కృంగిపోతున్నారు. ఇటువంటి సమయంలో వారు సమాజంలో ఉన్న అనేక వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకొని పారిశ్రామికవేత్తలుగా ఎదగాల్సిన అవసరం చాలా ఉంది. ఇస్లాంలో వ్యాపారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ నిజాయితీ మరి చిత్తశుద్ధి ద్వారా ఒక గొప్ప వ్యాపారవేత్తగా పేరుగాంచారు. ఖురాన్ న్యాయపరమైన వ్యాపారాన్ని ప్రోత్సహిస్తుంది మరియు మోసపూరిత పద్ధతులను తీవ్రంగా ఖండిస్తుంది. ఇస్లాంలో వ్యాపారానికి అత్యంత స్ఫూర్తిదాయకమైన ఉదాహరణ ముహమ్మద్ ప్రవక్త మొదటి భార్య ఖదీజావారు. అరేబియాలో అభివృద్ధి చెందుతున్న వాణిజ్య సంస్థను నిర్వహించే అత్యంత విజయవంతమైన వ్యాపారవేత్త, మదర్ ఆఫ్ the believers అని పిలువబడే ఆమె తన వ్యాపారను దాతృత్వంతో కలిపి తన సంపదను అవసరమైన వారిని ఆదుకోవడానికి ఉపయోగించారు. ఖదీజా లాంటి ఉత్తమమైన స్త్రీ కథ ముస్లిం మహిళలకు వ్యాపారంలో నిమగ్నమైన వారికి సమాజానికి దోహదపడేందుకు శక్తివంతమైన రిమైండర్గా పనిచేస్తుంది. సివిల్ సర్వీసెస్ యొక్క ఆకర్షణను అర్థం చేసుకోగలిగినప్పటికీ దాని ప్రతిష్ట మరియు సాంఘిక ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ మార్గం చాలా పోటీగా ఉంది. ప్రతి సంవత్సరం కేవలం కొద్ది శాతం అభ్యర్థులు మాత్రమే విజయం సాధిస్తారు. చాలామంది ఔత్సాహికుల కోసం సంవత్సరాల సన్నద్ధత ఇతర రంగాలలో అవకాశాలను కోల్పోయేలా చేస్తుంది. ఫలితంగా విలువైన సమయం మరియు శక్తిని కోల్పోతారు. భారతదేశంలోని ముస్లింలు, ముఖ్యంగా యువత, అభ్యున్నతి కోసం ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలి. వ్యాపారాలను ప్రారంభించడం మరియు నడపడం ఆర్థిక స్వాతంత్ర్యం అందించడం, ఉద్యోగాలను సృష్టించడం, సమాజ అభివృద్ధిని నడిపించడం. చిన్న స్థాయి సంస్థల నుండి టెక్ స్టార్టప్ల వరకు వ్యవస్థాపకత కోసం విస్తృతమైన పరిధి కలిగి ఉంది. భారతదేశం యొక్క ఆర్థిక వెన్నెముక వ్యవసాయం మరియు చిన్నస్థాయి తయారీలోనే ఉంది. ఈ రంగాల్లో నిమగ్నమవ్వడం వలన ఆహార భద్రత మరియు పారిశ్రామిక వృద్ధికి భరోసా కల్పించడం ద్వారా స్థిరమైన జీవనోపాధిని సృష్టించవచ్చు. సహకార సంస్థలు మరియు సామూహిక వ్యాపారాలు వనరులు, నైపుణ్యాలను సమీకరించగలవు, మొత్తం సమాజాలకు ప్రయోజనం చేకూరుస్తాయి. ముస్లింల అభ్యున్నతికి మార్గం ఒక్క లక్ష్యానికి మాత్రమే పరిమితం కాకుండా వ్యాపారం, వ్యవస్థాపకత మరియు ఇతర వృత్తులలో అందుబాటులో ఉన్న విభిన్న అవకాశాలను స్వీకరించడంలో ముందుండాలి. వ్యూహాలను పునరాలోచించడానికి, నైపుణ్యాభివృద్ధిలో పెట్టుబడి పెట్టడానికి మరియు విజయానికి బహుళ మార్గాలకు తలుపులు తెరవడానికి ఇది సరైన సమయంగా ముందుకు సాగాలి.